పోతంగల్ మండలంలోని గ్రామాలలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో హనుమాన్ స్వాములు శోభాయాత్ర నిర్వహించారు. ఉదయం నుండే హనుమాన్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, శ్రీరామ జన్మదినం, శ్రీరామ కళ్యాణం, పల్లకీ సేవ వంటి కార్యక్రమాలు చేశారు. మండలంలోని హంగర్గాలో హనుమాన్ మాలదారులకు వంటకు వినియోగించుకోవడానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ఇరవై ఐదు వేల విలువ గల వంట పాత్రలు అందజేసినందుకు ఆయనకు హనుమాన్ మాలదారులు ఘనంగా సన్మానించి మెమెంటో అందజేశారు. ఆయన చేసిన సేవలను పలువురు కొనియాడారు. హాంగర్గాలోని హనుమాన్ ఆలయ పునర్నిర్మాణం కొరకు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నీరెడ్డి గంగాధర్ యాభై ఒక్క వేల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో భజనా మండలి చిన్నలు, పెద్దలు, హనుమాన్ స్వామి జల్లపల్లి సేవా నాయకుడు, ఆపద్ బాంధవుడు హకీంబాయ్, షేరు రాములు తదితరులు పాల్గొన్నారు.
నాకైతే సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీరాముని జన్మ దినమున ఆంజనేయ స్వామి భక్తుల ద్వారా నాకు సన్మానం చేసినందుకు నాకు ఈ జన్మ ధన్యమని నేను భావిస్తున్నాను. అనుకుంటే చిన్నదిగా
గజ గజస్వామి సీనియర్ సాలర్ గజేంద్ర గారు, గణేష్ కదురు గణేష్ గారికి ఇప్పుడు సన్మానం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏళ్ల తరబడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సీనియర్ ప్రకారము వాళ్లకు ముందుగా ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత పీఠాధిపతి సన్మానము, తర్వాత భాను భానుగారు, తర్వాత వేణు. ఇంత చిన్న బాల్య దశలో కూడా ఈ యొక్క హనుమాన్ దీక్ష చేపట్టడం ఎంతో గొప్ప విషయము. గురికి వేణు. తర్వాత మణికంఠ, ఎక్కడున్నా మీ వెంట. కార్తీక్, ఇద్దరు కూడా మాలాధారణ చేసి బాలస్వాములతోని ఫోటో తీయించుకుంటున్నారు. బేల్దార్ రాము గారికి. తర్వాత ముత్యాల సుధాకర్, స్వాములు ఎవరైనా.
దీక్ష దీక్ష పాటిస్తూ నీకు, మీ కుటుంబానికి, ఊరికి, గ్రామానికి మంచి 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 పనులు చేసుకోవాలని ఆ దేవునితో మరీ మరీ దీక్ష చేసిన అందరికీ ఆ దేవుడు ఆరోగ్యంగా ఉంచాలని కోరుతున్నాను.
జై బోలో హనుమాన్ కీ. తర్వాత విలేకరి గంగాధర్ గారు ఇప్పుడు హకీం భాయ్ గారు సన్మానం చేస్తా ఉన్నారు. పుట్టి మారుతి.
ఓకే దత్తు దత్తు
ఇంకెందుకు ఏ
ఇది కప్పుకో.
ఆల్రెడీ ఉంది కదా.
ఉండండి ఉండండి ఉండండి. గజానంద్ భాయ్ గారికి హకీం భాయ్ సన్మానం చేస్తా ఉన్నారు.
ఓకే.